గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధిపై ఉండవల్లి నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ యాదవ్, అధికారులు హాజరయ్యారు. గుంటూరు జీజీహెచ్లో తొలి మరణం సంభవించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. మంత్రి నారా లోకేష్ కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెళ్లారు. ఈ సందర్భంగా భార్య బ్రాహ్మణి, కుమారుడు దేవాంశ్ కలిసి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేశారు. అంతకుముందు ఓ పడవలో నదుల సంగమం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ప్రయాగ్రాజ్ వద్ద తీసుకున్న సెల్ఫీని ట్వీట్ చేసి నిజంగా ఆశీర్వదించబడ్డామని లోకేష్ క్యాప్షన్ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరు వరకు మహాకుంభమేళా జరగనుంది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో సమావేశం అనంతరం హోంమంత్రి వంగలపూడి అనిత మీడియాతో మాట్లాడారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గంలోని ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రెండు వేల పదిహేడులో టీటీడీ పరిధిలోకి చేరిందని, నాడు సీఎంగా చంద్రబాబు హయాంలో భూసేకరణ మాస్టర్ ప్లాన్ కు కృషి చేశామని, గత ప్రభుత్వంలో ఆలయ అభివృద్ధి మరుగున పడిందని అన్నారు. మార్చి పదవ తేదీన ఉపమాక వెంకన్న స్వామి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని, లక్షన్నర మందికి పైగా భక్తులు ఉత్సవాలకు వచ్చే అవకాశం ఉందని మంత్రి అన్నారు. ఆ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని స్వామిని దర్శించుకుని శ్రీవారి కళ్యాణం వీక్షించడం సంప్రదాయమన్నారు. క్షేత్ర పరిధిలో దొరికే మసాలా దినుసులు రోజువారీ ఆహారంలో తినడం ఆరోగ్యకరమని నమ్ముతారు.
నమస్కారం. ఈరోజు గౌరవ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు నాయుడు గారిని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రెండు వేల పదిహేనులో టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సుమారుగా అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలకు ఒక మాస్ గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు సీఎం హోదాలో ఆ రోజు ఉపమాక వెంకన్న స్వామిని దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయడం దగ్గర నుంచి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ టెంపుల్ని బాగా అభివృద్ధి చేయాలి అని ఆ రోజు సంకల్పించుకొని ఆ రోజు ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాం ఆ రోజు. అదే తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఎంతో కొంత మీ అందరికీ తెలుసు, ఎంతో కొంత కొంచెం నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి అయితే కనిపించింది. తర్వాత మళ్ళీ ఈ రోజు మళ్ళీ మార్చి పదవ తారీఖున ఆ ఉపమాక వెంకన్న స్వామి కళ్యాణోత్సవం అనేది చాలా ఘనంగా జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సుమారుగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు కూడా భక్తులు వచ్చి ఆ రోజు స్వామివారిని దర్శించుకోవటం అనేది జరుగుతుంది. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉపమాక వెంకటేశ్వర స్వామి అనేసరికి చాలా వాళ్ళందరికీ కూడా భక్తి భావాలున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆనవాయితీ ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకొని ఆ కళ్యాణాన్ని వీక్షించి తర్వాత అక్కడ సుమారుగా ఇరవై రోజుల పాటు జాతర జరుగుతుంది. ఆ జాతరలో స్పైసెస్ అమ్ముతారు. ఆ ఇరవై రోజుల పాటు ఆ స్పైసెస్ కొని తీసుకెళ్లి ఆ క్షేత్రంలో ఉన్న స్పైసెస్ కొని తీసుకెళ్లి వాళ్ళు వంటల్లో కానీ వాళ్ళు తినే పదార్థాల్లో కానీ ఉపయోగించుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేసరికి వెంకటేశ్వర స్వామి నైట్ అక్కడ స్టే చేస్తారు, సేద తీరుతారు అని ఒక ప్రతీక. ప్రతి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే శుక్రవారం అభిషేకం జరిగితే కేవలం ఉప్మాక వెంకన్న స్వామి ఆలయంలో ప్రతిరోజు కూడా అభిషేకం జరిగే ఏకైక టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉప్మాక వెంకటేశ్వర స్వామి. మనకి నిత్య ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగే ఏకైక టెంపుల్ అది వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో అటువంటి టెంపుల్ని మళ్ళీ తిరిగి ఈరోజు మళ్ళా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి, భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచాలని గౌరవ చైర్మన్ గారిని కలిసిన వెంటనే చాలా సానుకూలంగా స్పందించారు. ఇమీడియట్ గా సిఈ గారిని పిలిపించారు. సిఈ గారికి కూడా ఆ టెంపుల్ మీద అవగాహన ఉండటం వల్ల మాకు మేము చెప్పకుండానే తనే తిరిగి మొత్తం ఇవి చేయాలమ్మా, పుష్కర్ని క్లీన్ చేయాలి, పుష్కర్ని మనం రెడీ చేసుకోవాలి, మనం చక్ర స్నానానికి రెడీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయనే చెప్పడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. ఏదైతే గౌరవ సీఎం గారు ఆలోచన మేరకు మళ్ళా తిరిగి ఈ టర్మ్లో మా అందరి ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళా తిరిగి ఉప్మాక వెంకన్న స్వామి ఆలయం అనేది మంచి అభివృద్ధిలోకి ముందుకు వస్తుందని అపారమైన నమ్మకంతో మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం. రాబోయే మార్చి పదో తారీఖున జరగబోయే కళ్యాణం కూడా అత్యంత వైభవంగా చేయడానికి టీటీడీ వాళ్ళ సహకారం కూడా కోరటానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఆ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తామని మాత్రం అందరికీ హామీ ఇస్తున్నాం.
ఓర్వకల్లు విమానాశ్రయానికి ఉయ్యాలవాడ పేరు అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న డ్రామాలతో ఆయన ప్రచార పిచ్చి పీక్ చేరుకుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కర్నూలులోని ఓర్వకల్లు విమానాశ్రయానికి నాలుగేళ్ల క్రితమే నాటి సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారికంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టారని గుర్తు చేశారు. ఈ విషయం కూడా తెలుసుకోకుండా సీఎం చంద్రబాబు ఈ అంశంపై మాజీ సీఎం వైఎస్ జగన్ పై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. గుంటూరు మిర్చి యార్డు సమీపంలో అనుమతులు లేకుండా తరలిస్తున్న కారాన్ని తనిఖీ అధికారులు పట్టుకున్నారు. నగరంలో అనుమతులు లేకుండా తయారు చేసి కారాన్ని అక్రమ వ్యాపారులు విక్రయిస్తున్నారు. పక్కా సమాచారంతో తనిఖీలు నిర్వహించి కారం తరలిస్తున్న ఆటోను అధికారులు పట్టుకున్నారు. డిప్యూటీ కమర్షియల్ యాక్ట్ అధికారి ఆధ్వర్యంలో ఆటోలోని కారం బస్తాల పరిశీలనతో సమగ్ర విచారణ కోసం గోడౌన్ కు తరలించారు. వీటిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని జిల్లా కమర్షియల్ ట్యాక్స్ అధికారి వినయ్ వెల్లడించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి ఎమ్మెల్యేగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గోవిందమాల ధరించి తిరుమలకు పాదయాత్రగా వచ్చి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని మొక్కుకున్నారు అందులో భాగంగా అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం తిమ్మసముద్రం గ్రామంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్రకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సోదరులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, రాహుల్ రెడ్డి సంఘీభావం తెలిపారు. అదేవిధంగా ముస్లిం మైనార్టీలు పాదయాత్ర చేస్తున్న మౌర్యారెడ్డి బృందానికి పూలమాలలతో సంఘీభావం తెలిపి వారు చేపట్టినటువంటి పాదయాత్ర విజయవంతంగా కొనసాగాలని వారు ఆకాంక్షించారు. వెంకటేశ్వర స్వామి సంకీర్తనలతో, చెక్క భజనలతో పాదయాత్ర సాగించారు. ఈ పాదయాత్ర ఈ రోజు మొదలై ఇరవై ఒకటవ తేదీకి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనంతో ముగుస్తుందని మౌర్యారెడ్డి తెలిపారు.
రాయచోటి నియోజకవర్గం శాసనసభ్యులుగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరుమల వెంకటేశ్వర స్వామిని పాదయాత్రగా వచ్చి దర్శించుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిమ్మసముద్రం, సుండుపల్లి మండలం తిమ్మసముద్రం గ్రామం నుంచి పాదయాత్రగా బయలుదేరి ఇరవై ఒకటవ తేదీన ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
పోచమ్మ తల్లి దీవెనలతో రామగుండం నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. రామగుండం కార్పొరేషన్ రెండో డివిజన్ ఇందిరమ్మ కాలనీలో పోచమ్మ బొడ్రాయి మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు పాల్గొని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు జరిపించారు. ప్రజలు పోచమ్మ బోనాలతో తరలివచ్చి గ్రామ దేవతలకు మొక్కులను చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం చేపడుతున్న పథకాల గురించి వివరించారు.
రామగుండం పీకే రామయ్య ఇందిరమ్మ కాలనీలో బొడ్రాయ్ మహాలక్ష్మి భూలక్ష్మి గ్రామ దేవతలను ఏర్పాటు చేసుకొని మా ప్రాంతం ఈ యొక్క వ్యవస్థను ప్రారంభించింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చింది. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి భూములు ఇచ్చింది. వైఎస్ఆర్ ఇల్లు కట్టుకునే అవకాశాలు ఇచ్చింది. కానీ పది సంవత్సరాలు గత పదిహేను పది సంవత్సరాల్లో ఇప్పటివరకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏమీ లేవు అని ఇక్కడ ప్రాంత ప్రజలు బాధపడుతున్నప్పుడు శాసనసభ ఎన్నికల ముందు మా నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆసిఫ్ ఎన్టీపీసీ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సోదరుడు, మా నాయకుడు, గతంలో కార్పొరేటర్గా పోటీ చేసి నష్టపోయినా కూడా ఏ రోజు కూడా వెనక్కి తగ్గకుండా ఈ ప్రాంతంలో మా అన్నను, మన కుటుంబ సభ్యుడిని, మీ కుటుంబ సభ్యుడిని రాష్ట్రాన్ని గెలిపించుకుంటే రోడ్లు అన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మాట ఇచ్చి దత్తత తీసుకుంటామని ఇవన్నీ చేయించడం, మరి చేయిస్తూ ఈరోజు ఈ గ్రామానికి, ఈ యొక్క డివిజన్కి, ఇందిరమ్మ కాలనీకి ఎలాంటి చెడు జరగద్దు, ఎప్పుడు మంచి జరగాలి, దిష్టి తగలద్దు, గ్రామ దేవతలను పెట్టుకోవాలని చెప్పి ఇలా భూలక్ష్మి మహాలక్ష్మితో పాటు బొడ్రాయిని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబం ఇవాళ పెద్ద ఎత్తున పోచమ్మ టెంపుల్ ఇవాళ పోచమ్మను చేస్తూ బోనాలను చేస్తూ ప్రతి ఒక్క ఆడబిడ్డ ప్రతి ఇంటి నుంచి బయటికి వెళ్ళి బోనాలతో ఘనంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భారీ బోనాలతో బయలుదేరి వేలాది మంది ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం, బొడ్రాయి కార్యక్రమంలో పాల్గొని గొప్పగా పూజలు చేసుకొని అందరూ బాగుండాలి, మేము మేము కూడా దానిలో ఉండాలి, ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలి. ఇవాళ ఈ రాష్ట్ర ఈ ప్రాంతానికి ఎన్టీపీసీని మళ్ళీ తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుండాలి, రామగుండంలో ఇంకొక పవర్ హౌస్ రావాలి, ఇంకా ఇతర ప్రాంతం ఇంకా ఇండస్ట్రీస్ రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలి, నివాసం ఉండే వాళ్ళకి అన్ని రకాల వసతులు కలగాలని చేస్తున్న వారికి ప్రతి ఒక్క ఈ ప్రాంతంలో నివసించే కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవార్లను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే శక్తి మరి ధైర్యంతో పాటు ఆ రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పూర్తి క్యాబినెట్తో ప్రజాప్రభుత్వం ఇవాళ ఆరు గ్యారెంటీలతో పాటు అనేక ఇచ్చిన మాటలు ముందుకు చేసుకుంటూ నెరవేరుస్తూ ముందుకు పోతా ఉంది. ఇవాళ బీసీ గణన, ఎస్సీ గణనతో పాటు ఈ దేశాన్ని బీసీలు పాలించాలనే ఒక నినాదాన్ని తీసుకొచ్చినట్టుగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న ఒక ప్రభుత్వం గల ప్రజాప్రభుత్వం. దీనికి నిజం కావాలని అమ్మవారిని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సోదరుడు మల్లేష్కి, అదే మాదిరి నిర్వాహకులకు అందరికీ కూడా, స్థానిక కార్పొరేటర్, స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ నివాసం ఉండే ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టులో ఖచ్చితంగా కుట్రకోణం ఉందని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. వల్లభనేని వంశీ అరెస్టు అంశంలో సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్లు వెనుకుండి నడిపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఆధారంగా వంశీని అరెస్టు చేశామని, పోలీసులు చెబుతున్న మాటల్లో వాస్తవం లేదని అన్నారు. సాంకేతికంగా చూస్తే హైదరాబాద్ లో వంశీని అరెస్టు చేసి నోటీస్ ఇచ్చే సమయానికి సత్యవర్ధన్ ను విచారించలేదని పేర్కొన్నారు. టీడీపీ కక్ష సాధింపులకు వత్తాసు పలుకుతున్న పోలీసులను రాబోయే రోజుల్లో న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెడతామని మనోహర్ రెడ్డి హెచ్చరించారు.
ఇందులో ట్విస్ట్ ఏంటంటే దీంట్లో కంప్లైంట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆపరేటర్గా, ఆనాడు ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనే ఒక అబ్బాయి ఆ రోజు దాడికి సంబంధించిన కంప్లైంట్ ఇస్తే, ఈ కేసు విచారిస్తున్న సందర్భంగా ఫిబ్రవరి పది నాడు కోర్టుకు వెళ్ళి నా నాతో సాక్షిగా సంతకం తీసుకున్నారు, నేను ఎవరిపైనా నేను కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పడం, అక్కడున్న జడ్జి గారు ఎవరైనా నిన్ను బెదిరించారా, నీ అంతకు నువ్వే స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నావా అని అడిగిన సందర్భంలో నా అంత నేనుగా నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాను, ఆ రోజు సాక్షిగా ఉండు అని కింద సంతకం పెట్టించుకొని నేనే కంప్లైంట్ ఇచ్చినట్టు కంప్లైంట్ తయారు చేసినట్టు నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ కేసు గురించి ఏ విషయం తెలియలేదు అని స్పష్టంగా చెప్తే జడ్జి గారు అది ఆ స్టేట్మెంట్ను రికార్డు చేయడం జరిగింది. అయితే వంశీని ఈ కేసు వీగిపోతుందనే ఉద్దేశంతో వంశీ పైన ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని, తర్వాత దీంతో రెచ్చిపోయి మేం పెట్టిన కేసులు కూడా ఎలా వీ వీగిపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబ సభ్యులను తెలుగుదేశం పార్టీ వారి ద్వారా, పోలీసుల ద్వారా భయభ్రాంతులకు ఒకవైపు గురి చేస్తూనే వాళ్ళకు ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పిస్తామని, తర్వాత ఇంకా అనేక ప్రలోభాలకు గురిపెట్టి వాళ్ళ సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్తో పన్నెండో తారీఖు కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా అంతా హియర్సే, నా తమ్ముని పలానోళ్ళు తీసుకుపోయారంట, నాకు పలాని వాళ్ళు చెప్పారు, ఇతన్ని హైదరాబాద్కు తీసుకుపోయినారని చెప్పి పన్నెండో తేదీ స్టేట్మెంట్లో చెప్తారు. తర్వాత దీంట్లో విచిత్రం ఏమంటే పదమూడవ తేదీ ఉదయమే ఐదు గంటల తర్వాత వల్లభనేని వంశీ గారి ఇంటికి వెళ్ళి పోలీసులు అరెస్టు చేస్తే నాకు ఎఫ్ఐఆర్ ఇవ్వండి అని అడిగారు వల్లభనేని వంశీ గారు. ఎఫ్ఐఆర్ కానీ వాళ్ళ దగ్గర ఏది లేక అప్పటికప్పుడు వాళ్ళ ఇంట్లో కూర్చొని నలభై ఏడు ఒకటి బిఎన్ఎస్ఎస్ ప్రకారం క్రైమ్ నంబర్ ఎనభై ఆరు బై రెండు వేల ఇరవై ఐదుగా మీ కేసు రిజిస్టర్ చేసినామని చెప్పి దీన్ని అక్కడికక్కడే రాసి అతనికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి వాళ్ళందరూ పరోక్షంగా తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. సత్యవర్ధన్ అనే అతను కేసు విత్డ్రా చేసుకున్నట్టు చెప్పారు. సత్యవర్ధన్ని వైజాగ్లో కిడ్నాప్ చేసి ఉంటే వంశీ అనుచరులు మేము అతన్ని రెస్క్యూ చేశామని పోలీసులు ఒక కథల్లి పదమూడో తేదీ ఉదయం ఏడు గంటలకి వైజాగ్లో రెస్క్యూ చేసినట్టు అతన్ని కిడ్నాపర్ల నుంచి అని చెప్పి ఆ స్టేట్మెంట్ ఒకటి రికార్డ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా అతన్ని లాక్కుపోతున్న దృశ్యాలు మీరు ఒకసారి టీవీలో చూస్తే, ఆ సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేస్తే మీకు స్పష్టంగా కనిపిస్తుంది, అతను స్వచ్ఛంగా పోలీసులకు లొంగిపోకుండా పోలీసులు ఈడ్చుకుపోతున్న దృశ్యాలు మీరు స్పష్టంగా చూడొచ్చు దీని ద్వారా. అతను పరిగెత్తుతున్నాడు, అతన్ని లాక్కెళ్తున్నారు పోలీసులు బలవంతంగా. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక అంశం. పదమూడు తేదీ ఉదయం అరెస్టు చేసినప్పుడు ఆయనకు నోటీస్ ఇవ్వడం ఒక అంశం అయితే, పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటలకు అతన్ని పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకొని వైజాగ్కు వైజాగ్ నుంచి విజయవాడకు తీసుకురావడం. ఎప్పుడో మనకు తెలుసు ప్రయాణం ఎంత దూరం పడుతుందో.
తెలంగాణ మాజీ C M B R S working president K C R పుట్టినరోజు వేడుకలను తెలంగాణ భవన్లో ఘనంగా నిర్వహించారు పార్టీ నేతలు. వీరిలో కేటీఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు B R S party working president K T R ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేసీఆర్ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, శాసన మండలిలో ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రులు మహమ్మద్ అలీ, వి శ్రీనివాస్ గౌడ్, సత్యవతి రాథోడ్, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ పై రూపొందించిన డాక్యుమెంటరీని పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి వీక్షించారు. వార్తలు సమాప్తం. నమస్కారం.